Welcome to common news. ప్రముఖ దినపత్రికలో ముఖ్య అంశాలు. ఈనాడు దినపత్రిక. మహనీయుల స్ఫూర్తితో ముందుకు సాగుదాం. అమరావతిలో పొట్టి శ్రీరాములు స్మృతి భవనం. రాష్ట్రంలో త్వరలో ఆయన పేరిట తెలుగు విశ్వవిద్యాలయం. రాష్ట్రాభివృద్ధికి కృషి చేసిన మహానుభావులను గుర్తుంచుకోవాలి. సీఎం చంద్రబాబు పిలుపు. దేశం మొత్తం గర్వించే వ్యక్తి పొట్టి శ్రీరాములు. పవన్ కళ్యాణ్. అమరజీవికి ఘన నివాళి. రాష్ట్రంలో పొట్టి శ్రీరాములు పేరుతో త్వరలో తెలుగు విశ్వవిద్యాలయం ఏర్పాటు చేస్తున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. రాజధాని అమరావతిలో ఆ అమరజీవి విగ్రహాన్ని ప్రతిష్ఠించడంతో పాటు ఆయన త్యాగాలు, వాగ్దానాలకు తెలిసేలా స్మృతి భవనాన్ని నెలకొల్పుతామని వెల్లడించారు. నెల్లూరు జిల్లాలోని పొట్టి శ్రీరాములు ఇంటిని స్మారకంగా తీర్చిదిద్దుతామని, ఆయన 125వ జయంతి కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తామన్నారు. విజయవాడలో తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఆదివారం నిర్వహించిన పొట్టి శ్రీరాములు ఆత్మార్పణం భాషా ప్రయుక్త రాష్ట్రాల ఆవిర్భావం సభలో సీఎం చంద్రబాబు ప్రసంగించారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో కలిసి పొట్టి శ్రీరాములు విగ్రహాన్ని నివాళులర్పించారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ చిత్రపటానికి పూలమాల వేశారు. పొట్టి శ్రీరాములు ఆత్మార్పణం పుస్తకాన్ని ఆవిష్కరించారు. అనంతరం సీఎం మాట్లాడుతూ తెలుగు ప్రజలు గర్వంగా ప్రస్తావించే వ్యక్తి పొట్టి శ్రీరాములు. జాతి కోసం ఆలోచించిన కొద్ది మందిలో ఆయన ఒకరు. ఉదయం అల్పాహారం చేసి మధ్యాహ్నం భోజనం చేయకపోతే అల్లాడిపోతాం. అలాంటిది 58 రోజుల పాటు నిరాహార దీక్ష చేసి సంకల్పం కోసం ప్రాణత్యాగం చేసి అమరజీవి అయ్యారు. ఆయన స్ఫూర్తిని రాష్ట్రమంతటా వ్యాపింపజేయాల్సిన బాధ్యత ఉందని మొదట పవన్ కళ్యాణ్ ప్రస్తావించారు అని పేర్కొన్నారు. దేశాన్ని ఐక్యంగా ఉంచేందుకు పోరాడిన ఉక్కు మనిషి వల్లభాయ్ పటేల్. ఆర్థిక సంస్కరణలతో దేశానికి దశ దిశను చూపించిన తెలుగు బిడ్డ పివి నరసింహరావు. ప్రాంతీయ పార్టీ పెట్టిన దేశాభివృద్ధి దృక్పథంతో ముందుకెళ్లిన వ్యక్తి ఎన్టీఆర్ అని చంద్రబాబు కీర్తించారు. శేషాచలంపై గొడ్డలి వేటు. 5 ఏళ్ల వైకాపా పాలనలో స్మగ్లర్లదే ఇష్టారాజ్యం. వ్యవస్థలన్నీ నిర్వీర్యం. ఎర్రచందనం సంరక్షణ ప్రశ్నార్థకం. అరుదైన జంతుజాలాలతో విరాజిల్లుతున్న శేషాచలంలో ఎర్రచందనం ఎర్ర దొంగల ఆగడాలను అడ్డుకట్ట పడటం లేదు. వేల టన్నుల దుంగలు అక్రమంగా రవాణా అవుతున్నాయి. వైకాపా హయాంలో ప్రకృతి సంపదను అడ్డు అదుపు లేకుండా నరికి సొమ్ము చేసుకున్న కట్టుదిట్టమైన సంరక్షణ చర్యలు తీసుకోలేదు. స్మగ్లర్లపై ఉక్కుపాదం మోపడానికి తీసుకొచ్చినది red sandal anti smuggling task ఫోర్స్ను నిర్వీర్యం చేశారు. దాన్ని అడ్డుపెట్టుకుని వైకాపా ప్రభుత్వంలో కథ మొత్తం నడిపించినట్లు ఆరోపణలున్నాయి. ఉమ్మడి చిత్తూరు, కడప జిల్లాల పరిధిలో సుమారు 4,75,599 హెక్టార్లు శేషాచలం అడవులున్నాయి. ఇక్కడ సహజ సిద్ధంగా పెరుగుతున్న ఎర్రచందనం ప్రపంచంలోనే అరుదైనదిగా గుర్తింపు పొందింది. విదేశాల్లో ఈ దుంగలకు ఉన్న డిమాండ్ నేపథ్యంలో ఏటా వేల వేల చెట్లు మోడుగా మారుతున్నాయి. పట్టుకుంటున్నది పిసరంత అయితే తరలిపోతున్నది దొంగలకు లెక్కలేదు. జమిలీ ఎన్నికల బిల్లుపై పునరాలోచన.
నేటి లోక్సభ కార్యకలాపాల జాబితాలో కనిపించిన అంశాలు. జమిలీ ఎన్నికల బిల్లును లోక్సభలో సోమవారం ప్రవేశపెట్టాలని తొలుత నిర్ణయించిన కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతానికి వెనక్కి తగ్గింది. సభలో సోమవారం చేపట్టబోయే కార్యకలాపాల గురించి లోక్సభ సచివాలయం తాజాగా విడుదల చేసిన జాబితాలో జమిలీ ఎన్నికలకు సంబంధించిన రాజ్యాంగ బిల్లు, కేంద్రపాలిత చట్టాల సవరణ బిల్లు లేవు. ముందుగా ఆర్థిక కార్యకలాపాల బిల్లును ఆమోదముద్ర వేయించుకుని ఆపై జమిలీ బిల్లును సభలో ప్రవేశపెట్టాలని కేంద్రం యోచిస్తున్నట్లు సంబంధిత వర్గాలు వెల్లడిస్తున్నాయి. అయితే ప్రస్తుతానికి జాబితాలో లేనప్పటికీ స్పీకర్ అనుమతితో సోమవారం వాటిని ప్రభుత్వం దిగువ సభలో ప్రవేశపెట్టేందుకు కూడా అవకాశాలు ఉన్నాయి. పార్లమెంట్ శీతాకాల సమావేశాలు ఈ నెల 20తో ముగియనున్న సంగతి గమనార్హం. జమిలీ కొత్త ఏమీ కాదు అమిత్ షా. జమిలీ ఎన్నికలను ప్రతిపక్షాలు వ్యతిరేకిస్తుండటంపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా అసంతృప్తి వ్యక్తం చేశారు. జమిలీ కొత్తగా వచ్చిందేమీ కాదన్నారు. మన దేశంలో 1952లో సహా 3 సార్లు ఈ తరహాలోనే ఎన్నికలు నిర్వహించామని పేర్కొన్నారు. కేరళలోని సిపిఎం ప్రభుత్వాన్ని మాజీ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ విచ్ఛిన్నం చేసిన తర్వాత జమిలీ విధానం మరుగున పడింది. 1971లో ఇందిరాగాంధీ హయాంలో కేవలం ఎన్నికల్లో గెలవాలనే ఉద్దేశంతో గడువు ముగియకముందే లోక్సభను రద్దు చేశారు. నాటి నుంచి దేశంలో వేర్వేరుగా ఎన్నికలు నిర్వహిస్తున్నారు అని అమిత్ షా పేర్కొన్నారు. జమిలీ ఎన్నికలతో దేశానికి లాభమే తప్ప నష్టం ఉండదన్నారు. ఏడుకొండలవాడి దర్శనానికి ఎన్నెన్ని దారులు. ఏడుకొండలపై కొలువుదీరిన అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడి దర్శనానికి కోట్ల మంది భక్తులు తపిస్తుంటారు. ఇష్టదైవాన్ని కనులారా వీక్షించి తన్మయత్వంతో దివ్యానుభూతిని మూటగట్టుకుంటారు. తిరుమల శ్రీవారి దర్శన మార్గాలు, అవకాశాలు, టికెట్లపై భక్తులకు ఎప్పటికప్పుడు ఎన్నెన్నో సందేహాలు వస్తుంటాయి. శ్రీవారి దర్శనానికి ఆన్లైన్, ఆఫ్లైన్లతో తితిదే కల్పిస్తున్న అవకాశాలను తెలుసుకునేందుకు వారు ఆరాటపడుతుంటారు. భక్తులకు సౌకర్యం కల్పించేందుకు తితిదే వివిధ ఏర్పాట్లు చేస్తుంది. ఒక్కో పోస్టుకు 2 కోట్లు పైమాటే. విద్యుత్ సంస్థల్లో డైరెక్టర్ పోస్టులకు భలే ఖరీదు గురు. నేతల నుంచి తీవ్ర ఒత్తిళ్లు. నేటి నుంచి నియామక ప్రక్రియ ప్రారంభం. విద్యుత్ సంస్థల్లో డైరెక్టర్ల నియామకంపై రాజకీయ నాడి పడుతుంది. అనుకూలంగా ఉండే కొందరు అధికారులను కీలక విభాగాల్లో డైరెక్టర్లుగా కూర్చోబెట్టి సొమ్ము చేసుకునేలా తెరవెనుక ప్రయత్నాలు జరుగుతున్నాయి. డైరెక్టర్ పోస్టులు 2 కోట్ల వరకు పెట్టేందుకు కొందరు వెనుకాడడం లేదు అని సమాచారం. రాష్ట్రంలో కూటమి అధికారంలో వచ్చిన తర్వాత జెన్కో, ట్రాన్స్కో 3 డిస్కమ్ల పరిధిలో డైరెక్టర్లుగా ఉన్నవారు రాజీనామా చేశారు. ఆ ఖాళీల్లో కొత్త వారిని నియమించేందుకు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఈ మేరకు 14 డైరెక్టర్ పోస్టుల భర్తీకి విద్యుత్ సంస్థలు ప్రకటన వచ్చాయి. కొందరు ఒకటి కంటే ఎక్కువ పోస్టులు దరఖాస్తు చేశారు. 189 దరఖాస్తులు అందాయి. దీన్ని బట్టి విద్యుత్ సంస్థలో డైరెక్టర్ పోస్టుకి ఎంత డిమాండ్ ఉందో ఊహించవచ్చు. ఇటీవల రాజీనామా చేసిన వారంతా మళ్లీ పోస్టులు దక్కించుకునేందుకు ప్రయత్నిస్తున్నారు.
పరుగులు పెట్టనున్న పోలవరం. ఈ ఆర్థిక సంవత్సరంలో పునరావాసానికి 712 కోట్లు. నేడు ప్రాజెక్టును సందర్శించిన ముఖ్యమంత్రి చంద్రబాబు. వైకాపా ప్రభుత్వ రివర్స్ పాలనలో చతికిలబడిన పోలవరం పనులను కూటమి సర్కారు పరుగులు పెట్టించనుంది. అధికారం చేపట్టిన తర్వాత తొలి పర్యటనగా పోలవరం వచ్చిన సీఎం చంద్రబాబు ప్రాజెక్టుపై ఆయనకున్న అంకిత భావాన్ని చాటుకున్నారు. గత తెదేపా ప్రభుత్వంలో ప్రతి నెల ఓ సోమవారం పోలవరాన్ని సందర్శించి పనులపై సమీక్షించేవారు. ప్రస్తుతం ఆ కార్యక్రమానికి మళ్లీ పునరుత్తేజం తీసుకొచ్చారు. తాజాగా ప్రాజెక్టు పరిశీలన, భవిష్యత్తులో చేపట్టే పనులు షెడ్యూల్ విడుదల చేసేందుకు చంద్రబాబు సోమవారం పోలవరం రానున్నారు. ఉదయం 10 గంటలకు ఉండవల్లి నివాసం నుంచి హెలికాప్టర్లో బయలుదేరి 10:45 పోలవరం ప్రాజెక్టు వ్యూ పాయింట్ వద్ద ఉన్న హెలిప్యాడ్కు చేరుకుంటారు. పనులను పరిశీలించిన అనంతరం స్థానిక అతిథి గృహంలో ప్రాజెక్టు పురోగతి, నిర్వాసితుల పునరావాసంపై అధికారులు, ఇంజనీర్లతో సమీక్షిస్తారు. సీఎం పర్యటనలో పోలవరం నిర్మాణము, పునరావాసం, పరిహారంపై స్పష్టత వస్తుందని రైతులు, నిర్వాసితులు ఆశపడుతున్నారు. చలిగుప్పిట్లో మన్యం. అల్లూరి జిల్లా జీమాడుగుల్లో అత్యల్పంగా 5.7 డిగ్రీలు. ఈ సీజన్లో ఇదే కనిష్టం. రాష్ట్ర వ్యాప్తంగా చలి తీవ్రత పెరిగింది. ఏజెన్సీ ప్రాంతాలను గడగడలాడిస్తుంది. కొన్ని జిల్లాల్లో 2 రోజులుగా చలిగాలులు వీస్తున్నాయి. ఉదయం 9 గంటల వరకు పొగమంచు ప్రభావం కనిపిస్తుంది. శనివారం రాత్రి దాదాపుగా రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లోనూ కనిష్ట ఉష్ణోగ్రత 20 డిగ్రీల కంటే తక్కువగా నమోదయ్యాయి. అల్లూరి సీతారామరాజు జిల్లా జీ మాడుగుల మండలం కుంతలాంలో కనిష్ట ఉష్ణోగ్రత 5.7 డిగ్రీలకు పడిపోయింది. సాక్షి దినపత్రిక. దూదికి దిక్కులేదు. పేరుకే పెద్ద ఆసుపత్రులు. ఏ మందులు ఉండవు. డ్రెస్సింగ్ మెటీరియల్కు చేతులెత్తేసిన వైనం. గ్యాసు, షుగరు, బీపీ సమస్యలకు మందులివ్వలేని దైన్యం. అన్నీ బయటికే రాస్తున్న వైద్యులు. నిరుపేద రోగులపై మందుల భారం మోపుతున్న పాలకులు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లోనూ ఇదే దుస్థితి. విజయవాడ జీజీహెచ్లో జెంటామైసిన్ డ్రాప్స్, గ్లాసులు కరువే. మల్టీవిటమిన్ టాబ్లెట్స్కు నోచుకోని గుంటూరు జీజీహెచ్. విశాఖ కేజీహెచ్లో ఏ అత్యవసర మందులు లేవు. అన్ని ఆసుపత్రుల్లో సర్జికల్ సరంజామా తెచ్చుకోవాల్సింది రోగులే. ఆసుపత్రికి వచ్చిన మొదలు తిరిగి వెళ్లే వరకు అన్ని కొనాల్సిందే. ఎన్ని మార్లు ఇండెంట్ పెట్టినా మొద్దు నిద్ర వేయడం సర్కారు. గత సర్కారు ముందు చూపు. రాష్ట్రంలోని ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యులు, నర్సుల కొరతకు చెక్కు. జీరో వేకెన్సీ పాలన అమలు. 5 ఏళ్లలో 54,000 పోస్టులు భర్తీ. ఎప్పటికప్పుడు నియామకాలు చేపట్టిన వైఎస్ జగన్ ప్రభుత్వం. ఫలితంగా గ్రామీణ పిహెచ్సిలో వైద్యుల కొరత 0.86 మాత్రమే. అదే జాతీయ స్థాయిలో 22.30% మేర వైద్యులు లేమి. దేశం మొత్తంగా గ్రామీణ ప్రాంతాల్లో 23% నర్సుల కొరత. ఏపీలో కేవలం 4.7% మేర మాత్రమే నర్సుల పోస్టులు ఖాళీ. ఇటీవల పార్లమెంట్లో ప్రకటించిన కేంద్ర ఆరోగ్య శాఖ.
విజన్ 2047 ఓ డొల్ల డాక్యుమెంట్. మరోసారి చంద్రబాబు పబ్లిసిటీ స్టంట్. వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ ధ్వజం. బాబు పాలనలో మొత్తం 3 విజన్లు చరిత్రలో నిలిచిపోయే పని ఒక్కటైనా చేశారా? ప్రభుత్వ రంగంలో ఒక్క మెడికల్ కాలేజ్ అయినా కట్టారా? స్కూళ్లు, ప్రభుత్వ ఆసుపత్రులను బాగు చేశారా? రైతులకు అండగా నిలిచారా? మరి ఇంకెందుకు విజన్ డాక్యుమెంట్లు? రాష్ట్రం, ప్రజల అవసరాలకు చోటెక్కడ? వాస్తవికత దృక్పథం ఏది? ఆయన దృష్టంతా ప్రజలను మోసం చేయటం, మాయ చేయటం పైనే. విజన్ డాక్యుమెంట్ల పేరిట ఇలా అబద్ధాలాడితే జైలుకు, ఆసుపత్రికి పంపిస్తామన్న నాటి స్విట్జర్లాండ్ ఆర్థిక మంత్రి పాస్కల్. బాబు 14 ఏళ్ల పాలనలో రెవెన్యూ లోటు మినహా ఎన్నడైనా మిగులు ఉందా? ప్రభుత్వ ఆస్తులను అమ్మేసి సంపదను ఆవిరి చేసే సంస్కృతి చంద్రబాబుది. వైఎస్ఆర్సీపీ అమలు చేసిన పథకాలు, కార్యక్రమాలు నీరుగారుస్తూ రద్దు చేస్తున్నారు. మేము సృష్టించిన ఆస్తులను తన మనుషులకు అమ్మేయడానికి బాబు ప్రయత్నిస్తున్నారు. పేదలను మరింత పేదవాళ్ళుగా తయారు చేస్తున్న చంద్రబాబు. జగన్ హయాంలో జీఎస్డిపి జోరు. 1.94 లక్షల కోట్లు అదనంగా పెరిగిన రాష్ట్ర స్థూల ఉత్పత్తి. ఆర్బీఐ నివేదిక విలువ వెల్లడి. స్థిర ధరల ఆధారంగా 5 ఏళ్లలో జీఎస్డిపి 31.04% వృద్ధి. వైఎస్ఆర్సీపీ హయాంలో వ్యవసాయ రంగం వృద్ధి 16.46%. 2 ఏళ్ల కోవిడ్ సంక్షోభంలోనూ తయారీ రంగం 58.39% వృద్ధి. 5 ఏళ్ల పారిశ్రామిక రంగం 46.62%, నిర్మాణ రంగంలో 41.50% వృద్ధి. విద్య, వైద్యం, తాగునీరు, సంక్షేమం, గ్రామీణ, పట్టణాభివృద్ధికి ప్రాధాన్యమిస్తూ జగన్ సామాజిక అడుగులు. సామాజిక రంగంపై 5.22 లక్షల కోట్లు వెచ్చించిన జగన్. బాబు హయాంలో తలసరి ఆదాయం 1,54,031 కోట్లు. జగన్ పాలనలో 2,42,479 పెరిగిన తలసరి ఆదాయం.